నమస్తే అండి అందరికీ. శ్రావణ మాసంలో మంచి రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. అమ్మవారికి నైవేద్యంగా తామర గింజల పాయసం చేస్తున్నానండి. పూల్ మఖానీ పాయసం ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తామర గింజల్లో ప్రోటీన్స్, ఫైబర్, మినరల్స్, విటమిన్స్ చాలా ఉంటాయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఇది వేడయ్యాక టూ స్పూన్స్ నెయ్యి వేద్దాము. నెయ్యి వేడెక్కాక మనం తామర గింజలు ఒక కప్పుతో తీసుకున్నానండి నేను, ఇదే కప్పు. ఈ కప్పుడు మనం వేయించేద్దాము. మరీ దోరగా వేయకూడదు, మామూలుగా అలా లైట్గా వేయించేసి ఒక పక్కన పెట్టేద్దాము. సిరులు కురిపించే శ్రీలక్ష్మి అష్టలక్ష్ములను తనలో ఆవాహన చేసుకుని వరలక్ష్మిగా అవతరించిన మాసం శ్రావణ మాసం అండి. పరిశుభ్రంగా ఉన్న ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దేహం మాత్రమే కాదండి, మనసు కూడా పవిత్రంగా పరిశుభ్రంగా ఉండాలి. సరేనండి, ఇప్పుడు ఈ మూకిట్లో మనం పాలు వేసేద్దాము. ఇప్పుడు ఒక కప్పు పూల్ మఖానీ తీసుకున్నాను కదా, దీనికి మూడు కప్పులు పాలు వేసేద్దాము. ఈ మూడు కప్పుల పాలు మరుగుతూ ఉండాలండి. ఇది మరిగే లోపు మనం పూల్ మఖానీ ఇందాక తీసుకున్నాం కదా, అవి ఆఫ్ చేసేసి ఈ చిన్న కప్పులో పూల్ మఖానీ మనం మిక్స్ చేసేద్దాము. పూల్ మఖానీ ప్లస్ జీడిపప్పు కూడా అందులో వేసేద్దాము. ఒక పన్నెండు జీడిపప్పులు వేస్తున్నాను నేను. ఇవన్నీ కూడా కలిపేసి మనం మిక్స్ చేసేద్దాం. ఈలోపు పాలు కూడా మరిగాయి. ఇందులో మిగిలిన పూల్ మఖానీ వేసేసి మొత్తం కలిపేయాలండి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మిక్సీ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. హాఫ్ బౌల్ వచ్చింది ఈ పొడి మిక్స్ చేసాం కదా అది. ఇప్పుడు దీన్ని ఈ పాలల్లో ఇది ఉడికాక ఇందులో వేసేయాలి. పూల్ మఖానీ ఉడుకుతాయి కదా, అప్పుడు ఇది కూడా వేసేసి ఉడకపెట్టేయాలండి. అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఇదేంటంటే చిక్కదనం కోసం వేస్తున్నాము. చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్ ప్రసాదాలు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి మీరు. నేను ఒక్కొక్కసారి ఇలాగే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక స్పూన్ ఇలాచీ కూడా వేస్తాను. ఇదంతా మొత్తం కలిపేస్తూ ఉండాలి. చుట్టూ మీగడ అది పడుతూ ఉంటుందండి, అది అలా కలుపుతూ ఉండాలి. ఇది బాగా ఉడికాక ఇప్పుడు హాఫ్ కప్ పంచదార వేస్తున్నాను. పంచదార మాత్రం మీ ఇష్టం అండి, అది కావాలంటే తగ్గించుకోవచ్చు, ఇంకా స్వీట్ కావాలంటే పెంచుకోవచ్చు. మాకు కరెక్ట్గా హాఫ్ కప్ అయితే సరిపోయింది మాకు. మొత్తం అంతా ఇలా కలిపేస్తూ ఉండాలి. పంచదార అంతా కరిగిపోతుంది. కరిగిపోతే మనం ఈలోపు మనం జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించేసి ఒక పక్కన పెట్టుకొని ఉంచుదామండి. అది కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇదంతా కలిపేయడమే, అయిపోయినట్టేనండి.
ఇది ఇంక పంచదార కరిగిపోయాక ఇంకొక బౌల్లో తీసుకోవడమే, రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా అమ్మవారి నైవేద్యం ఎంత బాగుంటుందో. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ శ్రావణ మాసం అంటే మైండ్ పీస్ఫుల్గా ఉంటుందండి. ఇంక మనకి ధ్యాస అంతా అమ్మవారి మీదే ఉంటుంది. అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలా అని ఆలోచిస్తాం కదండి అందరం. బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you.